ఎస్పీ సంగారెడ్డి ఆదేశాల మేరకు ట్రాఫిక్ పోలీస్ సంగారెడ్డి మరియు సంగారెడ్డి డివిజన్ పోలీసులు గత 3 రోజులుగా ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని ఎందుకంటే ఈ సైలెన్సర్స్ను మార్చి సౌండ్ అధికంగా వచ్చేలాగా కొన్ని మాడిఫైడ్ సైలెన్సర్స్ పెట్టేసి సౌండ్ పొల్యూషన్ పాల్పడుతున్నటువంటి ఒక 106 వాహనదారులను పట్టుకొని వారికి చలాను విధించి మరియు ఈ సౌండ్ పొల్యూషన్ కారణమవుతున్నటువంటి సైలెన్సర్లను వాటిని దాని నుంచి రిమూవ్ చేయడం జరిగింది. ఆ రిమూవ్ చేసిన సైలెన్సర్లను పబ్లిక్ ఒక మెసేజ్ పోయే విధంగా ఇక్కడ ఈ రోడ్డు మీద ఇప్పుడు ఆ బుల్డోజర్తో సహాయంతో వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజానికానికి తెలియజేయడం ఏమనగా, ఏదే కానీ ఇతరులకు ఇబ్బంది లేకుండా చూసుకొని చేసుకుంటే అది ఆనందంగా, వారికి ఆనందంగా ఉంటుంది, ఇతరులకు కూడా ఆనందంగా ఉంటుంది. ఈ వాళ్ళు కొద్ది వాళ్ళ కోసం షోక్ కోసం చేసే కార్యక్రమాలు దానివల్ల సౌండ్ ధ్వని కాలుష్యం విపరీతంగా జరిగి చాలా మంది కూడా దానికి బాధితులై పేషెంట్స్ అవుతున్నారు. కాబట్టి అట్లాంటి వాటికి చేయకూడదని, అట్లా ఏమైనా చేస్తే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ఈ స్పెషల్ డ్రైవ్ ఈ 3 రోజులు కాకుండా అది కంటిన్యూస్ గా చేయడం జరుగుతుంది. ఇక ముందు ఎక్కడున్నా కానీ వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మోరేవర్ ఇదే కాకుండా ఈ మనకు ట్రాఫిక్ సంబంధించినటువంటి నిబంధనలను ఖచ్చితంగా పాటించేలాగా ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుంది. అందరూ కూడా ట్రాఫిక్ ను రూల్స్ పాటించాలని, ఉదాహరణకు మన హెల్మెట్ పెట్టుకోవడం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకపోవడం లాంటివి, ఇలాంటివి అన్నింటినీ కూడా పాటించి వారు సురక్షితంగా ఉండి ఇతరులను కూడా సురక్షితంగా ఉండడానికి, సురక్షిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించాలని కోరుతున్నాను.